కేటీ రామారావు గారు రాజకీయాల్లో రాకముందు రాజకీయాల గురించి మాట్లాడితే తెలియదు కావచ్చు అనుకుందాం పది సంవత్సరాలు రాష్ట్ర మంత్రిగా ముఖ్యమంత్రి కుమారుడిగా ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా పనిచేసిన తర్వాత అర్థంపర్తం లేకుండా మాట్లాడితే అది ఎందుకు మాట్లాడుతుండాలని అడిగే అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బలహీన వర్గాల సం ప్రాతినిధ్యం సంబంధించిన అంశం మాట్లాడుతూ ఉన్నాడు మేము ఆరు సీట్లు ఇచ్చినాం అట్లా ఇట్లా అని నేను సూటిగా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఒక బలహీన వర్గాల శాఖ మంత్రిగా బలహీన వర్గాల నాయకుడిగా ఒకటే ఒక సూటి ప్రశ్న కేటీఆర్ గారు ఇరవై మూడేళ్ల కింద మీ పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ వరకు మీ పార్టీ అధ్యక్షునిగా ఒక బలహీన వర్గాల వ్యక్తి దొరకలేదా అని అడుగుతా ఉన్నాం రైట్ ప్రాంతీయ పార్టీ మీరే యజమాని మీరే అధ్యక్షులు మాకే ఇబ్బంది లేదు గత పది సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా అయిన తర్వాతనైనా పార్టీ అధ్యక్ష పదవి వేరే వాళ్ళకి ఇవ్వచ్చు కదా బలహీన వర్గాలకు సంబంధించి లేదా ఈ రోజు కూడా అధ్యక్ష పదవి ప్రతిపక్ష పదవి కార్యనిర్వాహక పదవి శాసన మండలి అధ్యక్ష పదవి శాసన మండలి ప్రతిపక్ష పదవి ఇట్లా ప్రతి పదవి ఆఖరికి కార్యనిర్వాహక అధ్యక్షుడిగా మీరు ముఖ్యమైన పదవులన్నిట్లా మీరే ఉండి మీరు మాట్లాడితే దయాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు కాకపోతే ఇంకేమైనా ఉందా అని అడుగుతాను ఇలా నిజంగా మీరు బలహీన వర్గాలకు న్యాయం చేదాల్చుకుంటే నిజంగా మీరు బలహీన వర్గాల మీద ప్రేమ చూపెట్టలుచుకుంటే మీ పదవులలో ముందు ఏదైనా ఎన్నికల ముందు వరకు ఇవ్వండి బీసీలకు అది ఇవ్వకుండా మీరు ఏది పడితే అది మాట్లాడితే అడవదు అంతేకాదు నేను ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ బలహీన వర్గాల శాఖ మంత్రిగా సవాల్ చేస్తా ఉన్నా గత పది సంవత్సరాలుగా మీరు బలహీన వర్గాల పేరు మీద ఇచ్చిన నిధులు ఖర్చు చేసిన నిధులు బలహీన వర్గాల సంక్షేమంకు మీరు ఏం చేశారో బహిరంగ చర్చకు సిద్ధంగా అని అడుగుతా ఉన్నా ఈరోజు మేము అధికారంలోకి రాగానే మా నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా మేమెంతో మాకెంతా అన్నట్టుగా శాసనసభ వేదికగా కుల గణన సర్వేకు తీర్మానం చేసినాం జీవో ఇచ్చడం నూట యాభై కోట్ల విడుదల చేశాం ప్రక్రియ నడుస్తూ ఉంది దాంతో పాటుగా పదిహేడు కులాలకు సంబంధించినటువంటి కార్పొరేషన్ ఏర్పాటు చేసి రాబోయే కాలంలో ఆయా కులాలకు సంబంధించి ఆర్థికంగా ఉపాధి అవకాశాలు కావచ్చు విద్య ఇతరత్ర అంశాల పట్ల వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ తో సహా అనేక కార్యక్రమాలు తీసుకునే విధంగా మా కార్యాచరణ తీసుకొని పోతా ఉన్నాం ఇలా బలహీన వర్గాలకు సంబంధించి ఏదైనా కాంగ్రెస్ పార్టీలో ఇబ్బంది అడిగితే మేము అడుగుతాం కాంగ్రెస్ బిడ్డలం కాంగ్రెస్ పార్టీలో అడిగే బలహీన వర్గాలకు ఏమైనా ఇబ్బంది కలిగితే అడిగే ధైర్యము హక్కు మాకుంది కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకొక పార్టీ న్యాయం చేయదు బలహీన వర్గాలకు అనే మాట కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా మీ పార్టీలో బలహీన వర్గాలకు సంబంధించి స్థానిక సంస్థలు రిజర్వేషన్లు తక్కువైనప్పుడు కూడా ఎవరైనా అడిగే పరిస్థితి అయినా ఉందా లేదా ఇతరత్ర బలహీన వర్గాలకు సంబంధించి బీసీ బంద్ పేరు వేల లక్షల అప్లికేషన్ తీసుకొని వేరే ఉడతా పట్ల మామూలుగా కొండీ ఎలకల పట్టినట్టు ఒక ఇంతమందికి ఇచ్చి మేము బాగా చేసామని చెప్పుకోలేదు అనట ఇలా అడుగుతా ఉన్నా ఎందుకు గతంలో బలైన రకాల శాఖకు సంబంధించో బలైన రకాల మంత్రులు ఇచ్చిన ప్రాతినిధ్యము వాళ్ళకు ఉన్నప్పటికీ స్వేచ్ఛ అని అడుగుతా ఉన్నాం ఇలా మీరు ప్రజాస్వామికంగా లేక మీరు ఇలా మాట్లాడితేట్లా ఇలా గొర్రెలు అన్నారు ఇంకోటి అన్నారు వాటన్నిటికి సంబంధించి ఒక్కొక్క లెక్క చూస్తూ ఉంటే ఆశ్చర్యం అనిపించే పరిస్థితి రాబోయే కాలంలో తెలుస్తుంది అందుకే ఒకటే మాట ఇలా కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాలకు సంబంధించి డిసెంబర్ అధికారంలోకి వస్తే ఇవాళ మార్చి ముప్పై లోపల మేమిన్ని కార్యక్రమాలు చేసినాం ఇవాళ ఇంకా విదేశీ విద్యకు సంబంధించి సంఖ్యను పెంచే ప్రయత్నం చేస్తా ఉన్నాం ఇంకా ఇతరత్ర ఉపాధి అవకాశాలతో పాటుగా మారుతున్న కాలానికి అనుగుణంగా కుల వృత్తుల సాంకేతికత్వాన్ని తీసుకొచ్చి అటు విద్యకు ఇటు ఉపాధికి దూరమైన ఉద్యోగాలు అయినటువంటి వాళ్ళందరినీ కూడా ఆయా రంగాల్లో శిక్షణ ఇచ్చి వాళ్ళందరూ కూడా ఉపాధి కల్పించాలని ఆలోచనతో పోతున్నాం అటువంటి సంబంధించి ఇంకా బలహీన వర్గాలకు ఏదైనా మెరుగైన సేవ చేయగలిగితే కొన్ని సంవత్సరాలు అమెరికాలు ఉండే కదా ఇంకా అక్కడ ఉండే ఒకటి వాతావరణంలో బలహీన చేస్తే బాగుంటుందని సూచన చేయగలిగితే చేయి అదేవిధంగా రాజకీయ పరమైన మార్పులు చేర్పుల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని సందర్భాల్లో బలహీన వర్గాలకు న్యాయం సహకారం అందించే ప్రయత్నం చేసింది చేయకపోతే మేము పార్టీలు అంతర్గతంగా బరాబర్ గొంతు ఇప్పుతాం మీ దగ్గర అటువంటి గొంతు ఇప్పే అవకాశమే లేదు మీరు పార్టీలో న్యాయం చేసింది లేదు ఇరవై మూడు సంవత్సరాల చరిత్రలో ఏ ముఖ్యమైన పదాలు మీరు బలహీన వర్గాలకు ఇచ్చిందే లేదు ఉన్న వాళ్ళు బయటికి పంపుకోవడం తప్ప ఈ భారతీయ జనతా పార్టీకి సంబంధించి నేను అడుగుతానయ్యేలా బలహీన వర్గాలకు సంబంధించిన అధ్యక్షుని తీసేసి ఇది సందర్భం కాదు కావచ్చు కానీ వాళ్ళు కూడా బలహీన వర్గాల ముఖ్యమంత్రి అన్నారు ప్రతిపక్ష నాయకుడు కూడా బలహీన వర్గాలకు ఇవ్వలే దాని తర్వాత బలీన వర్గాలకు సంబంధించిన అధ్యక్షుని తీసేసారు ఎన్నికలుగా కంటే ముందే ఒకవైపో బలైన వర్గాల సీఎం అభ్యర్థి ఉన్న బీజేపీ అధ్యక్షుని తీసేసారు కారణం అంటే కిషన్ రెడ్డి వర్గంగా చెప్తుంది ఆయన ఆల్రెడీ పాల్పడ్డాడని బండి సంజయ్ వర్గం చెప్తుంది ఆయన కేసీఆర్ గారు నియామకం చేశారు కిషన్ రెడ్డి గారు అంటారు అవి మాకు అవసరం లేదు ఇష్టం మీరు ఏమైనా చేసుకోండి కానీ బలైన వర్గాలకు ఏదైనా జరగాలంటే బలహీన వర్గాల వారికి సంబంధించిన లోపల ఏదైనా ఇబ్బంది ఉంటే కాంగ్రెస్ పార్టీ ద్వారా పరిష్కారం చేస్తాం నేను తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బలహీన వర్గాల కులాల నాయకత్వాల్ని రాజకీయాలకు అతీతంగా రండి మీ కుల బలంగా చేస్తే మీ కులాలకి కింద ఉన్నటువంటి యువతకు న్యాయం జరుగుతుందంటే ఆ పని చేయడానికి మా శాఖ నేను మా ప్రభుత్వం మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా మంత్రివర్గం అంతా కూడా సిద్ధంగా ఉంది అనే ఈ సందర్భంగా యావ తెలంగాణ రాష్ట్ర బీసీ వర్గాలని చెప్తా ఉన్నాం ఇలా రైట్ రాజకీయంగా వాటా రాజకీయంగా భవిష్యత్తులో ఇంకా ఎదగాలనేటువంటి తమను కోసం అటువంటి వాళ్ళందరూ కూడా అండగా ఉండడానికి ఒక రాజకీయ నాయకుడుగా సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా ఉంటారనే మాట కూడా సందర్భంగా తెలియజేస్తూ మాకు సంబంధించి నీతులు చెప్పే ముందు దయ్యాల వల్ల ఇచ్చినట్టు కాకుండా కేటీఆర్ గారు మీ పార్టీలో మార్పులు ఎట్లా అధికారంలో మంత్రులు కాదు మీరు ఉన్న పార్టీ పదవులన్నా కనీసం బలహీన వర్గాలకు న్యాయం చేసి మమ్మల్ని అడగడానికి సాహసం చేయమని సందర్భంగా కోరుతా ఉన్నాం పాడిందే పాట పసుపల్లది దాసరి అని నిన్నటి దాకా చాలా మంది నాయకులు వాడినరు ఇవాళ కొత్తగా వీళ్ళది కారణం అయింది రాని చూద్దాం కాంగ్రెస్ టచ్ చేసి చూడాలండి ప్రజలతో ఎన్నికల పడ్డ ప్రజా పాలన వంద రోజుల్లోనే అనేక కార్యక్రమాలు తీసుకొని పోతున్న ప్రభుత్వం చేతరైతే ప్రజల దగ్గరకు పది సంవత్సరాల్లో మేము ఏం చేసిన కేంద్రం నుంచి విభజన హామీలు అమలు చేసినా తెలంగాణలో ప్రధాన తెలంగాణ ఏర్పాటు మీద ప్రధానమంత్రి స్వయంగా తెలంగాణ ఏర్పాటు పట్ల అవహేళనగా మాట్లాడితే అది తప్పు అని చెప్పగలిగే ధైర్యం మగతరం ఉందా అవన్నీ లేకుండా ఊరికేనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంశం మీద మాట్లాడితే అది వాళ్ళకి తెలుసు ఎట్లా తెలిసిందో సరే ఎప్పంలో కదా అదే చెప్పబ్బా ఎట్లా చేయ ఊరికే మాట మాట్లాడలే జ్యోతిష్యం దా తెలిసి ఆయన జ్యోతిష్యం దలే మరి ఎట్లు మళ్ళొక్కసారి సందర్భంగా నేను గౌరవ కేటీఆర్ని కోరుతా ఉన్నా బలహీన వర్గాలకు సంబంధించి ఏదైనా మాట్లాడే ముందు మీ దగ్గర ఉన్నటువంటి పార్టీ పదవులలో బలిన వర్గాలకు న్యాయం చేసి వేరే పార్టీ గురించి మాట్లాడమని ఇతో చెప్తాను నమస్కారం అంద ఇలా బలహీన వర్గాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంశం మీదనే ప్రెస్ కాన్ఫరెన్స్ మళ్ళీ అవన్నీ కూడా మళ్ళీ మీరు ఎప్పుడైనా చిట్చాటప్పుడో కూర్చున్నప్పుడో మాట్లాడవాలి పెట్టు ఎందుకు దాచి అలా ఆయన కూడా కూడా ఆయన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు బడుగు బలహీన వర్గాలకు వెనుకబడిన వర్గాలకు అందరినీ అంటున్నారు కానీ పదవులు అందరూ ఒకే సామాజిక వర్గానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారు అడుగుతున్నా మా పార్టీలో బరాబరు అడుగుతాం ఆ అంశాన్ని అడుగుతాం అడుగుతావుంటారా మా పార్టీలో మా పార్టీ మా మా అడుగుతాం కానీ ముందు నన్ను అది ముందు వాళ్ళు న్యాయం చేయాలి మీరు అడగచ్చు మీరు పాత్రికేయులు మీరు జరుగుతున్నటువంటి అన్ని అంశాలను అడగచ్చు ఆ పార్టీకి సంబంధించి అడిగే ముందు ఆ పార్టీ ముందు నువ్వు అట్లా వాళ్ళ పార్టీలో వాళ్ళు ఫస్ట్ నా వర్గాలు న్యాయం చేసి కదా నన్ను అడగాలి నా దగ్గర తప్పు జరిగితే కూడా నేను అడగాల్సిందే కూడా నా పార్టీలే అట్లా ఇంకా జివో రాలే ఇంకా జివో రాలేదే జివో రాలే అంటున్నా ఆయన ఇట్లా అవ్వటా ఈయన ఇట్లా అవ్వటా ఆయన అట్లా అడితే నువ్వు ఇట్లా నడుస్తున్నట్టు ఇవన్నీ ఇవాళ ఓన్లీ నేనా ఏ పొద్దుగాల నుంచి చిన్నప్పటి నుంచి కొట్లాడి ఏబీపీ తోటి జాన్ జాన్గా పర్వాలే అర్థమైందా ఏ కొద్దిగా నుంచి కాలేజీల పంతొమ్మిది వందల ఎనభై ఏడులో డిగ్రీ కాలేజీలో ఏబీవీ మీద గెలిచినటువంటి మొగని నేను వాళ్ళ జీవితంలో ఎన్నడూ కూడా భారతీయ జనతా పార్టీ అనే మాట కాబట్టి ఎవడైనా మూర్ఖుడు మాట్లాడితే ఒళ్ళు నాలుగే రెండు దగ్గర అడ్డుకోవడం కొడతారు నా గురించి ప్రస్తావం ఐదుగురు ఎవరు వాళ్ళు అడుగుని నాటువంటి గురించి వాళ్ళకి అడిగే ధైర్యం కూడా చేయరు అయ్యా పార్టీ నిర్వహిస్తే ఎవరు ఎవరూ ఇచ్చిన వాళ్ళు టికెట్లు వాళ్ళు వాళ్ళని ఇప్పించుకున్నాం అని చెప్పుకుంటారు పార్టీ ఎట్లా నిర్వహించేస్తే అట్లా అయినా పార్టీలో నేను ఇప్పుడు కూడా తెలంగాణ కాంగ్రెస్లో ఎమ్మెల్యే సీట్లు అప్పుడు కూడా ఢిల్లీకి అడిగినాం ఎంపీ సీట్లప్పుడు కూడా పార్టీ చెప్పింది ఎంపీ సీట్లప్పుడు కూడా బరాబర్ టికెట్లు ఇవన్న దానికి సంబంధించి అది మా పార్టీలో బరాబర్ మాకు మేము బీసీ లీడర్గా మా వాయిస్ లేట్ చేస్తాం ఇంతకుముందు చెప్పిన దాంటే మొహమాటం లేదు ఎక్కడైనా మాట్లాడుతాం కానీ నేను ఒక బాధ్యత గల వ్యక్తిగా నా ఇంటర్నల్గా నా పార్టీలో నేనేం మాట్లాడుతున్నానో మీకు చూసానికి నమస్కారం లైక్ షేర్ సబ్స్క్రైబ్